Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక దాదాపుగా నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఇరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ట్వంటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఇప్పటికైతే నాటి రన్నింగ్ ఆక్షన్ రన్నింగ్లో ఉందండి. సో ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి ఆరు వందల ఇరవై రూపాయలండి. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా తగ్గింది టాప్ రేట్ అయితే. అండ్ ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి సో టాప్ క్వాలిటీలో వస్తే కనుక సో సూపర్ టాప్ ఏమైనా ప్రైస్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైతే ఆరు వందల ఇరవై రూపాయలండి. Six hundred and twenty rupees super top. Average తీసుకుంటే రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు యావరేజ్గా నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా సీడ్స్ ప్రైస్ కూడా మీకు లైవ్ యాక్షన్ షేర్ చేస్తానండి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన channel. And thank you for watching this video.